అండ్ నార్మల్గా ఎండలో కానీ ఈ నాన్ ఏసీ బస్సులో ట్రావెల్ చేస్తే లిటరల్లీ మనము తట్టుకోలేము. ఇంకా ఎన్ని కావాలా?
వీడియో తీస్తున్నా.
అర్జెంట్గా బాత్రూమ్ వచ్చిందంట. సో అందు గురించి అని చెప్పేసి ఈ చెట్లలోకి అయితే ఉరికిండు. పోయామని ఈ అక్క ఎందుకో ఏడుస్తుంది ఇక అప్పటి నుంచి. పాపం ఏమైందేమో, ఎందుకు ఏడుస్తుందేమో, బాగా చెప్తుంది, ఎవరికో సెండ్ ఆఫ్ ఇస్తున్నట్టుంది. ఏంది ఇన్నిగానం లారీలు లైన్గా పెట్టారు మొత్తము. సో ఇక్కడ వాష్రూమ్సే కడుతున్నట్టున్నారు. సో ఒకవేళ గిట్లా మనం టాయిలెట్ గిట్లా పోవాలని అంటే ఈ చెట్లలోకి పోవాలి ఇక. సో మీకు అంత క్లియర్గా కనిపిస్తలేదు అనుకుంటా. సో ఇక్కడ డ్యామ్ గేట్లు అయితే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మానేరు డ్యామ్ అనమాట. సో డ్యామ్ కింద నీళ్లు తక్కువ ఉన్నాయి. Very good morning to you all. What's up, welcome back to my channel. So మళ్ళీ ఒక కొత్త బస్ జర్నీతో మీ ముందుకైతే వచ్చేసిన. TGSRTCలో ఇది మూడో వీడియో అనమాట. అండ్ ఈరోజు నా జర్నీ వచ్చేసి హైదరాబాద్ టు మంచిర్యాల అయితే ట్రావెల్ చేయబోతున్నా. అండ్ ప్రీవియస్లీ మన సబ్స్క్రైబర్స్ కామెంట్ చేసారు కాబట్టి అందుకే ఈ రూట్లో అయితే నేను ట్రావెల్ చేస్తున్నా. అండ్ నెక్స్ట్ మీకు ఏ రూట్లో బస్ వీడియోలు కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఎక్కువ మంది ఏ రూట్కి అయితే కామెంట్ చేస్తారో ఆ రూట్ అయితే మాత్రం డెఫినెట్లీ చేస్తా. సో JBS bus stand అయితే చూడండి, ఎంట్రన్స్లో అయితే ఉన్నా నేను ప్రజెంట్. ఇంకా ఇప్పటి వరకు మనం వోల్వో గరుడ ఎక్స్ప్లోర్ చేసినాము, రాజధాని ఎక్స్ప్లోర్ చేసినాము. అండ్ ఈ రోజు వచ్చేసి సూపర్ లగ్జరీలో అయితే నేను ట్రావెల్ చేయబోతున్నా. ఈ బస్ వచ్చేసి నాన్ ఏసీ బస్ అనమాట. సో ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూద్దాము. అండ్ నేను నాన్ ఏసీ బస్సులలో వేరే గవర్నమెంట్ బస్సులలో ట్రావెల్ చేసిన, బట్ మన గవర్నమెంట్ బస్సులలో ఎప్పుడు నేను ట్రావెల్ చేయలేదు. సో ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూద్దాం. అండ్ ఈరోజు జర్నీ వచ్చేసి ఈజీగా 6.5 అవర్స్ అయితే ఉంటుంది. టైం అయితే అట్లా చూపిస్తుంది, బట్ గవర్నమెంట్ బస్సెస్ తెలుసు కదా, డిలే అవుతూ ఉంటాయి, 15 నిమిషాలు 20 నిమిషాలు అట్లా. సో నేనైతే ప్లాట్ఫామ్ అయితే వెతుకుతున్నా, రిజర్వేషన్ అయితే ఏం చేసుకోలేదు, డైరెక్ట్గా ఎక్కేద్దామని చెప్పేసి. నార్మల్గా జనాలు బస్సు ఎట్లా ఎక్కుతారో నేను కూడా అట్లనే ఎక్కుతా ఇప్పుడు. ఈరోజు మన ఎదురుగానే లహరి బస్సు కూడా ఉంది. ఇది వచ్చేసి ఏసీ స్లీపర్ కమ్ సీటర్. ఇది ఈ బస్సులో కూడా నేను ట్రావెల్ చేద్దామని చెప్పేసి అని అనుకున్నా, బట్ నెక్స్ట్ వీడియోలో చేస్తా. ఈ బస్సులో నేను ఎక్కడికి ట్రావెల్ చేయాలి, ఏ రూట్లో చేయాలన్నది కింద కామెంట్ చేసి చెప్పండి. ఎక్కువ మంది ఏ రూట్కి అయితే కామెంట్ చేస్తారో ఆ రూట్లో అయితే మాత్రం డెఫినెట్లీ ఈ లహరి బస్సులో అయితే నేను ట్రావెల్ చేస్తా. నెక్స్ట్ వచ్చేసి ఇదే బస్ వీడియో అనమాట. సో బస్ అయితే చూడడానికి బాగుంది. హైదరాబాద్ టు ఆసిఫాబాద్ పోతుంది ఇది. ఇది కరీంనగర్ పోతుంది బస్సు, సూపర్ లగ్జరీ. సో మనం ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 5 దగ్గరకు వచ్చిన నేను. సో ఇక పైన అయితే చూస్తున్నారు కదా, కరీంనగర్, గోదావరిఖని, మంచిర్యాల, ఆసిఫాబాద్ అని చెప్పేసి ఉంది. అగో ఈ బస్ అయితే పోతుంది, ఇప్పుడు పోవడానికి రెడీగా అవుతుంది. ఇదైతే ఎక్కుదాం. ఓకే, ఇదే బస్సులో అయితే నేనైతే ట్రావెల్ చేయబోతున్నా. సో ఈ బస్ నెంబర్ వచ్చేసి TS 18Z 0054. So ఇది మంచిర్యాల డిపో బస్. ఇది ఈ బస్సు రూట్ వచ్చేసి మంచిర్యాల వయా కరీంనగర్, గోదావరికి అని ఈ రూట్లో అయితే ట్రావెల్ అవుతుంది. సో బస్సు ప్రొఫైల్ అయితే చూడండి, సైడ్ ప్రొఫైల్ అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది.
సో నాన్ ఏసీ కాబట్టి ఇంకా విండోస్ అన్నీ మొత్తం కంప్లీట్ ఓపెన్ చేసుకునే పోవాలి. ఇంకా 6 గంటలు పెద్ద వనవాసమే ఉంటుంది మనకి. సో బ్యాక్ సైడ్ నుంచి కూడా మీకు చూపిస్తా బస్ ప్రొఫైల్. అమ్మ ఇంకో బస్ వచ్చింది. బ్యాక్ సైడ్ నుంచి బస్ ప్రొఫైల్ అయితే చూడడానికి ఈ విధంగా అయితే ఉంది. ఈ బండి వచ్చేసి అశోక్ లేలాండ్ బండి అనమాట. సో ఇక్కడ ఎంజీ అని రాసింది చూడండి. I think దీని బాడీ మ్యానుఫ్యాక్చరింగ్ చేసింది ఈ కంపెనీ అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఒకవేళ నేనేమన్నా తప్పు చెప్తే కింద కరెక్ట్ చేయండి నన్ను. సో ఎందుకంటే మనకు అంత ఐడియా లేదు ఈ బస్సు గురించి. ఇంకా బయట నుంచి అయితే చూడడానికి అట్లా ఇట్లుంది. అండ్ ఒకవేళ మీరు గిట్లా టికెట్లు గిట్లా బుక్ చేసుకోవాలనుకుంటే మాత్రం TGSRTC ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు అండ్ ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు. నేనైతే టికెట్ అయితే తీసుకున్నా. టికెట్ వచ్చేసి 470 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు నాకు. సో మనం డైరెక్ట్గా UPI నుంచి కూడా పే చేయొచ్చు అండ్ అట్లనే మనం క్యాష్ ఇచ్చి కూడా పే చేయొచ్చు అనమాట. సో జస్ట్ ఇప్పుడే టికెట్కి అయితే డబ్బులు కట్టేసిన నేను. ఇంకా డ్రైవర్ క్యాబిన్ అయితే చూస్తున్నారు కదా మొత్తం. సో డ్రైవర్ క్యాబిన్ అయితే బాగుంది చూడడానికి. అండ్ ఇంకా నార్మల్గా ఈ బండ్లకు వచ్చేసి ఫ్రంట్ ఇంజన్ ఉంటుంది అనమాట. అండ్ 6 స్పీడ్ గేర్ బాక్స్తో వస్తుంది. అండ్ మనకి బెస్ట్ థింగ్ ఏంటంటే వాటర్ బాటిల్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ప్యాసింజర్స్కి 500 ml water bottle కూడా ఇస్తున్నారు. ఇంకా ఈరోజు మన జర్నీలో మన బస్కి డ్రైవర్ వచ్చేసి మీ పేరు PM రావు అంట.
PM Rao. PM Rao.
సో ఇది మంచిర్యాల డిపో బస్ అన్న.
Mancherial.
So మీరు మంచిర్యాల నుంచా లేకపోతే హైదరాబాద్ నుంచా?
ఏంటి, హైదరాబాద్ హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి. సో ఈ బస్సు ఏ టైం వరకు రీచ్ అవుతుంది మంచిర్యాల?
మంచిర్యాల ఈ నుండి 6 hours journey.
6 hours journey.
Journey 6 hours.
Okay. So 6 hours అంటే ఇప్పుడు 10 o'clock start అవుతుంది ఇక్కడ నుంచి,
10, 4 o'clock వరకు అవుతుంది.
4 o'clock వరకు రీచ్ అవుతాం. సో రైట్ now time వచ్చేసి I think around 10 అయితే అవుతుంది. సో
ఇంకొక 10 మినిట్స్ పడుతుంది కదా.
ఇంకొక 10 మినిట్స్ ప్లాట్ఫామ్ మీద అయితే ఉంటుంది అనమాట బస్సు. సో ఈ బస్సు స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ నుంచి అన్న? MGBS నుంచి.
ఎంజీబీఎస్.
సో ఈ బస్సు స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి MGBS నుంచి, తర్వాత వచ్చేసి JBS and దాని తర్వాత వచ్చేసి అల్వాల్ బస్ స్టాప్లో ఒక స్టాప్ అయితే ఉంటుంది. ఇది మనకు ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు ఈ స్టాప్స్ మాత్రమే ఉంటుంది. బట్ ఆఫ్లైన్లో ఎన్ని స్టాప్స్ ఉంటున్నాయో మనకైతే ఐడియా లేదు.
ఎక్కువ ఉంటాయి, రిక్వెస్ట్ ఉంటాయి కదా.
ఎక్కువ ఉన్నాయా? అండ్ నార్మల్గా ప్యాసింజర్స్ కూడా కొంతమంది ఇంకా వాళ్ళు కావాల్సిన దగ్గర దిగాలనుకుంటారు కదా, సో అక్కడ రిక్వెస్ట్ చేసి ఆపించుకుంటారు అనమాట.
రిక్వెస్ట్ ఉంటాయి కదా. అవును.
ఇంకా బస్సులో సీట్స్ అయితే చూస్తున్నారు కదా, ఇవన్నీ మొత్తం పుష్ బ్యాక్ సీట్స్ అనమాట. సో 2+2 బస్సులో మొత్తం కంప్లీట్గా వచ్చేసి 34 సీట్స్ అయితే ఉన్నాయి లాస్ట్ వరకు. అండ్ ఇక్కడ పైన వచ్చేసి ఒక CC camera ఉంది అండ్ అట్లనే మన అలారం ఒకటి అయితే ఉంది. అండ్ ఇక్కడ యూజువల్గా ఇక్కడ టీవీ ఉండేది అనమాట, బట్ ఇక్కడ టీవీ అయితే లేదు. అండ్ అక్కడ వచ్చేసి ఛార్జింగ్ పోర్ట్ లేదు కానీ బట్ నార్మల్గా మనం ఇంట్లో పెట్టుకుంటాం చూడండి ఛార్జింగ్, సేమ్ అట్లనే అదే సిస్టమ్ అవుతుంది. I think seat దగ్గర కూడా ఉన్నాయేమో అనుకుంటే సీట్ దగ్గర అయితే ఛార్జింగ్ పోర్ట్స్ అయితే ఏం లేవు. ఇక్కడ ఉన్నాయా ఛార్జింగ్ పోర్ట్? సో ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ అయితే ఉందన్నమాట ఒకటి, మనము ఫోన్లు కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. ఏడికి పోతున్నావే?
మేము కరీంనగర్.
కరీంనగర్ పోతున్నావా? ఇప్పుడు ఇదే బస్ ఎక్కుతావా నువ్వు?
ఏ అదే ఇప్పుడు అక్కడ ఎక్కొచ్చిన.
అవునా? మీ ఊరు కరీంనగరా?
దుర్షడు.
అవునా? అచ్చా, మంచిగా ఉంటుందా బస్ ఇది?
మంచిగానే ఉంది.
జల్దీ పోతుందా టైంకి?
గేమ్ మందు దొరికితే వరకు చేయరు ఎక్కను.
<laughs> ఏం పేరు నీ పేరు?
ఓదయ్య.
ఆ?
ఓదయ్య.
ఏమయ్యా?
ఓదయ్య.
ఓరయ్యా అంట.
ఓదయ్య.
ఓదయ్యా, ఎప్పుడు ఇన్లే ఇట్లాంటి పేరు.
దేవుని పేరు.
అవునా?
ఓదెల మల్లన్న.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. సో గది సంగతి. మన సీట్ వచ్చేసి నేను ఇక్కడ తీసుకుందాం అనుకున్నా, కానీ తాతకు చాలా కంఫర్టబుల్గా కావాలంట. సో అందు గురించి అని చెప్పేసి ఆ సీట్ వదిలేసిన. ఇక్కడ విండో సీట్లో కూర్చుందాం అంటే మనకి ఇక్కడ పాసిబిలిటీ వాళ్ళు.
ఇది కనపడి మీకు ఇట్లే ఉంటుంది.
కూర్చోండి కూర్చోండి. ఓకే ఓకే కూర్చోండి. సో ఇంకా విండో సీట్లో వచ్చేసి మన ఒక అంకుల్ అయితే కూర్చున్నాడు. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే కూర్చున్నా. సో ఈడికెళ్ళి మన డ్రైవర్ క్యాబిన్ అయితే కొంచెమే కనిపిస్తుంది, బట్ నేను కోషిష్ చేస్తా ఇంకా ముంగడ పోయి క్లియర్గా చూపించడానికి. ఈరోజు మనం కవర్ చేయబోయే డిస్టెన్స్ వచ్చేసి అరౌండ్ 240 కిలోమీటర్స్ ఉంది. సో మామూలుగా గూగుల్ టైం వచ్చేసి 4 hours 37 minutes అయితే చూపిస్తుంది. బట్ ఈజీగా మనకి ఈరోజు జర్నీ వచ్చేసి 6 అవర్స్ నుంచి 6.5 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. ఈవినింగ్ 4 వరకు రీచ్ అవుతామని చెప్పేసి మన డ్రైవర్ అంకుల్ అయితే చెప్తున్నాడు. ఈరోజు మన బస్ రూట్ వచ్చేసి హైదరాబాద్ నుంచి సిద్దిపేట, సిద్దిపేట నుంచి కరీంనగర్, తర్వాత అక్కడ నుంచి మంచిర్యాల అయితే పోతుంది అనమాట. సిద్దిపేట లోపలికి అయితే పోదు, సిద్దిపేట బైపాస్ నుంచి అయితే పోతుంది. ఇంకా మధ్యలో పెద్దపల్లి మీదకి వెళ్ళి కూడా పోతాం మనము. బస్ స్టాండ్లో మొత్తం అంతా కంప్లీట్గా జామ్ అయిపోయింది. ఓయమ్మనే, ఈ అక్క ఎందుకో ఏడుస్తుంది ఇగో అప్పటి నుంచి. పాపం ఏమైందేమో, ఎందుకు ఏడుస్తుందేమో, బాయ్ చెప్తుంది, ఎవరికో సెండ్ ఆఫ్ ఇస్తున్నట్టుంది. జేబీఎస్ నుంచి జస్ట్ ఇప్పుడే మేము స్టార్ట్ అయిపోయినాము. బస్ అయితే మొత్తం కంప్లీట్గా ఫుల్ అయిపోయింది. అండ్ రన్నింగ్లో కూడా ఇంకా చాలా మంది ఎక్కుతూనే ఉన్నారు బస్సులో. యూజువల్గా డే టైం కాబట్టి మనకు 7 అవర్స్ అయితే ఈజీగా పడుతుంది. అదే ఒకవేళ మనం నైట్ టైంలో జర్నీ చేసినా లేకపోతే ఎర్లీ మార్నింగ్ జర్నీ చేసినా 5 అవర్స్ నుంచి 5.5 అవర్స్లో, 5.5 అవర్సా ఈజీగా రీచ్ అయిపోతాం మనము. సో ఇప్పుడు కూడా చూడండి టైం వచ్చేసి అరౌండ్ 10:30 అవుతుంది. సో అక్కడక్కడ లైట్గా అయితే ట్రాఫిక్ ఉంది. కరెంట్లీ అయితే నేను తిరుమలగిరి అయితే క్రాస్ అయినా జస్ట్ ఇప్పుడే. ఈ ముంగడ పోగానే మనకు సిగ్నల్ అయితే వస్తుంది ఒకటి, తిరుమలగిరి సిగ్నల్. ఆడ ఇట్లా జామ్ లేకపోతే బాగుండు, ఎందుకంటే యూజువల్గా ఆడ జామ్ ఎక్కువ ఉంటుంది ఎప్పుడు. సో ఇంకా ఈ మంచిర్యాల బస్ సర్వీస్ వచ్చేసి హైదరాబాద్ టు మంచిర్యాల ఎవ్రీ 45 మినిట్స్కి ఒక బస్ అయితే ఉందంట. అండ్ సో హైదరాబాద్ నుంచి పోయేది ఈజీగా ఒక 30 బస్సులు అయితే పోతాయని చెప్పేసి మన డ్రైవర్ అన్న అయితే చెప్తున్నాడు. అండ్ మళ్ళీ అక్కడ నుంచి వచ్చేటి 30, ఇక్కడ నుంచి వచ్చేటి 30, ఎవ్రీ 45 మినిట్స్కి ఒక బస్సు. మార్నింగ్ 4 నుంచి స్టార్ట్ అవుతాయి అంట బస్సులు, రాత్రి మళ్ళీ 12 వరకు.
ఎన్ని కావాలి? వీడియో తీస్తున్నా, వీడియో తీస్తున్నా. సో బస్ అయితే ఇప్పుడు జస్ట్ హైవే మీద అయితే ఆపినాము. యాక్చువల్గా ఇది బ్రేక్ కాదు, బట్ లోపల ఉన్న ప్యాసింజర్కి ఒక అతనికి అర్జెంట్గా బాత్రూమ్ వచ్చిందంట. సో అందు గురించి అని చెప్పేసి ఈ చెట్లలోకి అయితే ఉరికిండు. రోడ్ అయితే మాత్రం కంప్లీట్గా నెక్స్ట్ లెవెల్ ఉంది, మొత్తం 4 లేన్ రోడ్ ఇది. సో ఇప్పటి వరకు అయితే జర్నీ అయితే చాలా అంటే చాలా స్మూత్గా పోతుంది. అండ్ క్రూజింగ్ స్పీడ్ వచ్చేసి కూడా 70-80లో అయితే క్రూజ్ చేస్తూ ఉన్నారు. ఆహా, స్పీడ్ అయితే మాత్రం 70-80 అయితే క్రూజ్ చేస్తున్నారు ఈజీగా. సో నేనైతే మాత్రం అసలు 60-70 మ్యాక్స్ టు మ్యాక్స్ 65-70లో ఎక్స్పెక్ట్ చేసిన, బట్ ఇక్కడ మాత్రం అన్న అయితే మాత్రం 70 నుంచి 80 అయితే చంపుతున్నాడు. బట్ ఈ బండ్లు వచ్చేసి మ్యాక్స్ టు మ్యాక్స్ 80 వరకే పోతాయి, అంతకుమించి ఎక్కువ పోవు కూడా, ఎందుకంటే వీటికి లాక్లు ఉంటాయి కాబట్టి. ట్రావెల్ చేస్తున్న రోడ్ వచ్చేసి ఇది హైవే అయితే కాదు, నేషనల్ హైవే అయితే కాదు, స్టేట్ హైవే ఇది, SH1. ఈ రూట్లో నేను ట్రావెల్ చేయడం ఫర్ the first time అనమాట. నేను ఎప్పుడు ఈ Mancherial side and even Karimnagar కూడా నేను ఎప్పుడు పోలేదు. సో ఫస్ట్ టైం అయితే ట్రావెల్ చేస్తున్నా. బట్ రోడ్లు అయితే మాత్రం క్రేజీ ఉన్నాయి ఇక్కడ సైడ్ అయితే మాత్రం. రైట్ now time వచ్చేసి 11:54 అవుతుంది. సో ఇప్పటి వరకు అయితే ఒక 70 కిలోమీటర్స్ అయితే కవర్ చేసినాం మేము. కరెంట్లీ ఒక చిన్న బ్రేక్ అయితే మేమైతే ఇప్పుడు తీసుకోబోతున్నాము. హార్డ్లీ ఒక 10 మినిట్స్. సిద్దిపేట ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 20 కిలోమీటర్స్ అట్లా ఉంటుంది, 20 to 25 అంతే. అండ్ I think మేము కుకునూరు పల్లిలో ఉన్నామని అనుకుంటా. సో లొకేషన్ అయితే నాకు సిద్దిపేట అని చెప్పేసి చూపిస్తుంది. వెదర్ మొత్తం కంప్లీట్గా ప్లెజెంట్గా ఉండడం వల్ల సో ఈరోజు అంత ఎక్కువ టైర్డ్ అయినట్టు అనిపించలేదు. నేనైతే ఆల్మోస్ట్ ఆల్ 70 కిలోమీటర్ డ్రైవర్ క్యాబిన్లోనే కూర్చున్నా, అసలు కూర్చున్నట్టు కూడా అనిపించలేదు. కాకపోతే ఏంటంటే సో ఇంకా నార్మల్గా మీకు తెలిసిందే కదా, ఈ సింగిల్ యాక్సెల్ బండ్లకు ఎక్కువ వైబ్రేషన్స్ ఉంటాయి అండ్ తర్వాత ఇంజన్ సౌండ్ ఎక్కువ ఉంటుంది. సో అదొకటే కొంచెం డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది. అండ్ నార్మల్గా ఎండలో కానీ ఈ నాన్ ఏసీ బస్సులో ట్రావెల్ చేస్తే లిటరల్లీ మనము తట్టుకోలేము. ఇంకా విండోస్ ఓపెన్ చేసుకున్నా కూడా లోపల ఉడకపోస్తుంటుంది. ఇంకా బండి గిట్ల ఎక్కడన్నా ఒక 10 నిమిషాలు గిట్ల ఆపిరు అనుకోండి బస్ స్టాండ్లో కానీ ఎక్కడన్నా, చచ్చిపోతాం ఆ వేడికి. సో నాన్ ఏసీలో అదొకటే డిసడ్వాంటేజ్ అనమాట. ఇక్కడ వచ్చేసి డిస్టిక్ బస్సులు వచ్చినాయి అనమాట. సో మా బస్సు వచ్చేసి ఇగో ఈడుంది. ఇది వచ్చేసి ఎక్స్ప్రెస్ బస్ ఇది. సో ఈ బస్సులో ఇంకా వైబ్రేషన్లు నెక్స్ట్ లెవెల్ ఉంటాయి ఇందులో. కంపేరింగ్ టు ఈ బస్తో పోల్చుకుంటే ఇందులో వైబ్రేషన్స్ అయితే చాలా టూ మచ్ ఉంటాయి. అండ్ వెనకాల కూడా ఎక్స్ప్రెస్ ఉంది. సో ఇక్కడ ఒక చిన్న బ్రేక్, I think ఒక స్నాక్ బ్రేక్ లాంటిది అనుకోండి. ఇక్కడ టిఫిన్స్ తప్పితే వేరే ఏం దొరకాయి అని చెప్పేసి అని అనుకుంటా. సో జనాలు అయితే మాత్రం బాగానే ఉన్నారు ఇక్కడ. సో ఓన్లీ టిఫిన్స్ మాత్రమే ఉన్నాయి అనమాట ఇక్కడ. ఇంకా ఈడైతే వాష్రూమ్స్ అయితే అట్లాంటివి ఏం లేవు అనమాట. I think వీళ్ళు కడుతున్నట్టున్నారు. సో ఇక్కడ వాష్రూమ్సే కడుతున్నట్టున్నారు. సో ఒకవేళ ఇట్లా మనం టాయిలెట్ ఇట్లా పోవాలని అంటే ఈ చెట్లలోకి పోవాలి. ఇక మొగోళ్ళు అయితే ఈ చెట్లలోకి పోవాలి, బట్ లేడీస్కి కొంచెం ఇబ్బంది. ఇంకా ఏందో చూడాలి ఇక. సో బస్సు ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేసిర్రు, ఇంకా మనం ఎక్కుదాం ఇక. ఇగో వెనక ఎక్స్ప్రెస్ బస్ వచ్చింది, మంచిర్యాల పోయేది, Godavarikhani depot bus. HKR roadways limited అంట. సో టోల్ గేట్ అయితే వచ్చింది. సో పొద్దున్న నుంచి ఇప్పటి వరకు మేము క్రాస్ చేసిన ఫస్ట్ అన్నది ఫస్ట్ సెకండ్ టోల్ గేటా?
ఇది
ఫస్ట్ టోల్ గేట్ కదా. ఫస్ట్ టోల్ గేట్ మనం ఇప్పుడు క్రాస్ చేయబోయేది.
మూడు ఉంటాయి.
ఇంకా మనము మంచిర్యాల పోయేసరికి ఇంకా 3 టోల్ గేట్లు ఉన్నాయంట.
ఇంకా రెండు. ఇది కాక
రెండా? సో మొత్తం ఓవరాల్గా 3. హైదరాబాద్ నుంచి మంచిర్యాల పోతే 3 టోల్ గేట్లు ఉంటాయి మనకి. సో ఇక్కడ మనకు డైవర్షన్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ నుంచి మనం కింద నుంచి వెళ్తే సిద్దిపేట వెళ్తాము. సో ఇక్కడ పైనుంచి అయితే వెళ్తున్నాం మనము. సో ఇది బైపాస్ అనుకోండి. రెండో టోల్ గేట్. ఈ టోల్ గేట్ వచ్చేసి చాలా చిన్నగా ఉంది, జస్ట్ 2 లేన్లు మాత్రమే ఉన్నాయి దీంట్లో. జస్ట్ 2 లేన్లు మాత్రమే ఉన్నాయి. ఈ బ్రిడ్జ్ కింద మొత్తం వాటర్ అన్ని ఎండిపోయినాయి, అసలు నీళ్ళు అసలు ఏం లేవు. వర్షాలు ఎక్కువ పడితే మొత్తం కంప్లీట్గా ఫుల్ అవుతుంది అనుకుంటా. ఏంది ఇనిగనం లారీలు లైన్గా పెట్టారు, మొత్తము లైన్ ఉన్నాయి, వీడికి ఎలా ఆడదాకున్నాయి అన్ని బండ్లు ఒకటిలాగా ఉన్నాయి మళ్ళీ చూడ్డానికి. సో మీకు అంత క్లియర్గా కనిపిస్తలేదు అనుకుంటా. సో ఇక్కడ డ్యామ్ గేట్లు అయితే ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మానేరు డ్యామ్ అన్నమాట. సో డ్యామ్ కింద నీళ్లు తక్కువ ఉన్నాయి, చాలా మంది బట్టలు ఉతుకుతున్నారు. అండ్ కరీంనగర్ లోపలికి అయితే మనం ఎంటర్ అయిపోయినాము. సో ఇక్కడ బోర్డు కూడా ఉంది చూడండి, మన కరీంనగర్ అని చెప్పేసి రాసి ఉంది. సో టౌన్ లోపలికి అయితే వచ్చేసినాం మనము. సో అంతా రద్దీ రద్దీగా ఉంది.
చాలా చిన్నగా ఉంటుందేమో అనుకున్నా కరీంనగర్, అంటే మరీ అంత చిన్నగా కాదు, మామూలుగా ఉంటుంది అనుకున్నా. బట్ లోపలికి వచ్చిన తర్వాత తెలిసింది ఇది చాలా పెద్ద అంటే పెద్ద టౌన్ అని చెప్పేసి. రోడ్లు కూడా మన హైదరాబాద్లో ఉన్నట్టే పెద్ద పెద్దగా ఉన్నాయి. కరీంనగర్ బస్ స్టాండ్ లోపలికి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ దగ్గర దగ్గర 45 ప్లాట్ఫామ్లు ఉన్నాయి ఈడైతే ఈజీగా కనిపిస్తుంది. 45 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. పెద్దగా ఉంది బస్ స్టాండ్. బస్ అంతా ఖాళీ అయిపోయింది, ప్యాసింజర్స్ అంతా మొత్తం కరీంనగర్లోనే దిగిపోయారు. ఇంకా మన సీట్ అయితే ఏడుంది చూడండి, ఇక ఈడ కూర్చుందాం. ఇక బెస్ట్ థింగ్ ఏంటంటే ఒక్కొక్క ప్లాట్ఫామ్ దగ్గర రాసి ఉందన్నమాట బయట, ఏ బస్సులు ఎక్కడెక్కడ పోతాయి, ఆర్డినరీయా ఎక్స్ప్రెస్ అని చెప్పేసి. వీళ్ళ సిస్టమ్ మంచిగా ఉంది. అంటే బస్సు కూడా మెన్షన్ చేసారు ఏ బస్సు అనేది. మన దగ్గర మామూలుగా ఏంటంటే ప్లాట్ఫామ్ రాసి కింద పేర్లు రాస్తారు కానీ ఏ ఊరికి పోయేటి బస్సులు అని, బట్ ఏ బస్సు అని చెప్పేసి రాయరు. సో ఇప్పుడైతే బస్ స్టాండ్లో నుంచి ఎగ్జిట్ అయిపోతాం మేము. సో ఇక్కడ వచ్చేసి ఒక 2 మినిట్స్ మాత్రమే ఆగింది, 2-3 మినిట్స్. ప్యాసింజర్స్ అంతా దిగిపోయారు ఇక్కడ నుంచి. ఇది బస్ స్టాండ్ అంతా చాలా పెద్దగా ఉంది రో. టిఫిన్లు, ఫాస్ట్ ఫుడ్లు, బోండాలు, బజ్జీలు, ఇదే అయిపోతుంది జిందగీ మొత్తం. బస్ వీడియోలు స్టార్ట్ చేసిన కాడి నుంచి టైంకి తిండి ఉంటలేదు, సరిగ్గా నిద్ర ఉంటలేదు, శరీరం ఏమో మొత్తం అంతా ఫుల్ గాలి కొట్టిన టైర్ ఓలే అవుతుంది. రాజధాని బస్ అయితే పోతుంది చూడండి ఇగో. సో ఈ బస్ కూడా మాతో పాటే వచ్చింది. సో ఇంకా మంచిర్యాలకి జస్ట్ ఒక 26 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ప్రాబబ్లీ ఒక 40 మినిట్స్లో రీచ్ అయిపోతాము. ఇంకా నా సీట్లో అయితే వచ్చి నేను కూర్చున్నా. ఇక్కడ నా సీట్లో ఒక లేడీ వచ్చి కూర్చుంది. నేను ముంగట క్యాబిన్లో కూర్చొని ఉండే కదా, సో ఆ ప్లేస్లో ఒక లేడీ కూర్చుంది. నేను వచ్చి నా సీట్లో కూర్చున్నా. గోదావరిఖని బస్ స్టాండ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. ఈ రోడ్లన్నీ మంచిగా నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నారు. సో చూస్తున్నారు కదా, రోడ్డు మీద అసలు చెత్తనే కనిపిస్తలేదు, క్లీన్ అంటే క్లీన్గా ఉన్నాయి. సో గోదావరి చూడండి, ఇగో జనాలు కిందికి పోతున్నారు కూడా. అండ్ మొత్తం వర్షం పడ్డప్పుడు ఇదైతే కంప్లీట్గా ఫుల్ అయిపోతుంది. సో కొంతమంది ఫిషింగ్ చేస్తూ ఉన్నారు, కొంతమంది టైం పాస్ చేస్తున్నారు, కొంతమంది నార్మల్గా చూడడానికి కూడా వస్తున్నారు. ఇది ఈ బ్రిడ్జ్ కింద వ్యూ అయితే మాత్రం క్రేజీ ఉంది. మీరు ఒకవేళ ప్రాపర్గా చూడాలనుకుంటే అవతల సైడ్ నుంచి, అంటే ఈ బ్రిడ్జ్ టర్నింగ్ సైడ్ నుంచి చూస్తే ఇట్లా మంచిగా కనబడుతుంది, పెద్దగా బాగుంది వ్యూ అయితే. నాకు ఈ రైట్ సైడ్లో ఈ పెద్ద కొండ అయితే చూస్తారు కదా, ఇదైతే మొత్తం సింగరేణి అనమాట. బొగ్గు అంతా తయారయ్యేది ఇగో ఈడనే. సో చాలా అంటే చాలా పెద్దగా ఉంది ఇది. ఈడికెళ్ళి ఆడ వరకు ఉంది, దగ్గర దగ్గర ఒక 500 మీటర్స్ వరకు. ఇక్కడ ముందైతే చూస్తున్నారు కదా, ఈ స్టేట్ హైవే వచ్చేసి ఇక్కడతో ఎండ్. మనం స్టేట్ హైవే నుంచి దాటుకొని ముంగట నేషనల్ హైవేకి అయితే మనం కనెక్ట్ అవ్వబోతున్నాం. కనెక్ట్ అవ్వడం ఇన్ the sense మనం ఆ రోడ్ అయితే ఎక్కము, బట్ ఆ పైన ఉన్న రోడ్ వచ్చేసి NH 44కి కనెక్ట్ అవుతుంది. సీదా మహారాష్ట్ర మన చంద్రాపూర్ అనమాట. అవుటర్ ఉంది చూడండి, ఈ అవుటర్ నుంచి పైకి వెళ్ళాలన్నమాట మనం చంద్రాపూర్ వెళ్ళాలంటే. సో ఇంకా ఇక్కడ నుంచి ఆదిలాబాద్ వచ్చేసి 193 కిలోమీటర్స్ ఉంది. అండ్ మంచిర్యాల వచ్చేసి జస్ట్ 8 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. కరెంట్లీ CC X road దగ్గర అవుతున్నాము. ప్రాబ్లీ ఇంకొక 5 మినిట్స్లో మేము బస్ స్టాండ్ అయితే రీచ్ అయిపోతాం. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంది అని అంటే ఇండియా ఫ్లాగ్ అండ్ తర్వాత ఈ ముంగట వచ్చేసి హనుమాన్ విగ్రహం అయితే ఉంది చూడండి. జై శ్రీరామ్. చేసినాం బ్రో ఫైనల్లీ మంచిర్యాల బస్ స్టాండ్కి. అమ్మా.
అలా రాసిస్తారా?
ఫోన్ లేదా మీకు స్మార్ట్ ఫోన్?
ఉంది కానీ దాన్ని రాసి పేరు ఏం కొడితే వస్తుంది.
సరే right, వస్తా.
thank you sir. Okay sir. చెప్పిన టైం.
మంచిర్యాల బస్ స్టాండ్ అయితే చూడండి. సో ఇక్కడ వాష్రూమ్స్ వచ్చేసి ఈ విధంగా అవుతున్నాయి. అండ్ జనాలు కూర్చోవడానికి చైర్లు అవన్నీ అవుతున్నాయి. సో ఈడికి వెళ్ళి ఆడు వరకు అయితే ఉందన్నమాట వాష్రూమ్. సో పెద్దగానే ఉంది, అంటే మరీ పెద్ద బస్ స్టాండ్ కాదు, మరీ చిన్న బస్ స్టాండ్ కాదు, మామూలుగా ఉంది, మీడియంకి బిలో మీడియం. సో లిటరల్లీ ఒక 8 మినిట్స్ ముందే వచ్చినాము. సో రైట్ now time వచ్చేసి 3:52 అవుతుంది. సో కరెంట్లీ నేను మంచిర్యాల బస్ స్టాండ్లో అవుతున్నా. సో బస్ స్టాండ్ అయితే మొత్తం ఖాళీ ఖాళీగా ఉంది, ఎన్నో ఆడాడ రెండు రెండు బస్సులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు నా ఓవరాల్గా నా ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం చాలా బాగుండే. అండ్ ఫస్ట్ టైం ఈ బస్సులో ట్రావెల్ చేసిన ఎక్స్పీరియన్స్ అయితే పర్లేదు, బాగానే ఉంది. గది ముచ్చట. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితోనే ఎండ్ చేస్తా. ఇంకా నెక్స్ట్ ఏ రూట్లో వీడియోలు కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఎక్కువ మంది ఏ వీడియోకి ఎక్కువ మంది ఏ రూట్లో అయితే కామెంట్ చేస్తారో ఆ రూట్కి అయితే మాత్రం డెఫినెట్లీ ట్రావెల్ చేస్తా. I will see in the next video and take care. Bye, one life.